అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, ఈరోజు ఒక చాలా చక్కటి అంశాన్ని తీసుకొచ్చాను. శుక్రవారము సెలవు రోజు, ముస్లింలకు సెలవు రోజు కూడా కావాలి కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది శుక్రవారం అయితే చాలా బాగుంటుందని కూడా ఆశించేవారున్నారు. అనేక కారణాల వల్ల శుక్రవారం చాలా పుణ్యప్రదమైన రోజుగా భావిస్తూ ఉంటారు. శుక్రవారం రోజు మధ్యాహ్నం వేళ ముస్లింలు తమ దైనందిన కార్యక్రమాలు వదిలిపెట్టి మస్జిద్లో సామూహికంగా ప్రార్థనలు, జుమా నమాజ్ జరపడానికి విరివిరిగా తరలి వస్తూ ఉంటారు. మస్జిద్లో జుమా నమాజ్ సామూహికంగా ఆచరించడం ప్రతి ముస్లిం పురుషుడికి విధి. ఇది తప్పనిసరిగా ఆచరించవలసినదే అని నిర్దేశించడం జరిగింది. కానీ ముస్లిం మహిళలు తమ జుమా నమాజు ఇంకా మసీదులలో వారికి అవకాశం ఉన్నట్లయితే మసీదులకు వెళ్ళి అక్కడ బయాన్ విని వారు నమాజ్ని ఆచరించవచ్చు. ఇమాం గారు జుమా నమాజ్కు హాజరై ముస్లింలకు ఖుత్బా అంటే ఆధ్యాత్మిక ప్రసంగము వినిపిస్తారు. ఆ తరువాత ఇమాం నాయకత్వంలో ప్రజలు అందరూ సామూహికంగా జుమా నమాజ్ని ఆచరిస్తారు. ఇప్పుడు చూసినట్లయితే ఇతర మతాల వారితో పోలిస్తే ముస్లింలకు సెలవు దినమైనది శుక్రవారము అని చెప్పుకోవచ్చు. ఇక చూసినట్లయితే విశ్రాంతి అనేది మనుషులకే కానీ అల్లాహ్కు కాదు. ఎందుకంటే ముస్లింలకు శుక్రవారం పూర్తిగా సెలవు దినమైనప్పటికీ జుమా నమాజ్ జరిగే సమయంలో తప్ప, ఇతర ప్రార్థనలు జరిగే సమయాల్లో తప్ప మిగిలిన సమయాల్లో వారు తమ పనులను చేసుకోవచ్చని చెప్పడం జరిగింది. ఆ రోజు పనులు ఏది కూడా చేయకూడదన్న ఆంక్ష ఎలా కూడా ముస్లింలపై లేదు. ఇకపోతే చాలామంది యొక్క విశ్వాసము సెలవు దినము విశ్రాంతి దినమని కొందరు అజ్ఞానంలో దేవుడు విశ్రాంతి పొందాడు అన్న ఒక కాన్సెప్ట్ కనిపిస్తూ ఉంటుంది కొందరిలో. అల్లాహ్ ఒక రోజు విశ్రాంతి తీసుకున్నాడని గాని, ఆయన అలసిపోయాడని గాని ముస్లింలు ఎక్కడ కూడా విశ్వసించారు. ఇది ముస్లిమేతరులలో కొందరిలో ఉన్నటువంటి ఒక అజ్ఞానమైనటువంటి విషయము అని చెప్పుకోవచ్చు. అలాంటిది సర్వలోకాల సృష్టికర్త, శక్తిమంతుడు, అలసిపోనివాడు, కునుకు రానివాడు అయిన సర్వశక్తిమంతుడైన దేవునికి సరైనది కాదు. ఆయన సర్వశక్తిమంతుడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ మరింత ఇస్లాం జ్ఞానాన్ని తెలుసుకునే సద్బుద్ధిని, సదవకాశాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.